రాష్ట్రంలోనే సీనియర్ మోస్ట్ మినిస్టర్, సమర్థతకి, చిత్తశుద్ధికి, కమిట్మెంట్కి మారుపేరు తుమ్మల నాగేశ్వరరావు గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, గౌరవనీయులు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ప్రియ మిత్రుడు, శాసన మండలి సభ్యుడు మహేష్ గౌడ్ గారు, పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు పెద్దలు షబీర్ అలీ గారు, పెద్దలు గౌరవనీయులు మాజీ స్పీకర్ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు, ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు, ఎమ్మెల్యే సూర్యనారాయణ గారు, ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, కార్పొరేషన్ చైర్మన్లు మరి అనిల్ గారు, కేశా వేణు గారు, మోహన్ రెడ్డి గారు, తాహిర్ గారు, గంగాధర్ గారు, అదేవిధంగా అన్వేష్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్లు, అధికారులు, నాకు ఎంతో ప్రియమైన రైతు సోదరులు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు అందరికీ నమస్కారం. ముందుగా తుమ్మల నాగేశ్వరరావు గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇదొక రైతు చైతన్యం పెంచడానికి, రైతుల్లో అవేర్నెస్ పెంచడానికి ఒక అద్భుతమైన కార్యక్రమం. మరి మహబూబ్ నగర్లో చూసిన ఈ ప్రోగ్రాం ముందు ఏర్పాటు చేసినప్పుడు, తర్వాత నేను నాగేశ్వరరావు గారిని మా జిల్లాలో ఏర్పాటు చేయమని చెప్పిన, కానీ ఒక మంచి కార్యక్రమం అని చెప్పి మనస్ఫూర్తిగా తుమ్మల నాగేశ్వరరావు గారిని, వారి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని అభినందిస్తున్నా.
అరే ఏంది
నిజామాబాద్ మిత్రులారా, మరి మీ అందరితో నాకు ఒక 30 ఏళ్ల సంబంధం.
బాలన్న ఇట్రా బాలన్న
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హౌసింగ్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్గా నిజామాబాద్ వచ్చిన, ఆ తర్వాత రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నిజామాబాద్ వచ్చిన, మరి పార్లమెంట్ సభ్యుడిగా నిజామాబాద్కి పసుపు బోర్డు ఏర్పాటు చేయాలని మీ పక్షాన పార్లమెంట్లో.
మాట్లాడింది ఉత్తమన్న. మరి ఇప్పటి వరకు ఆ పసుపు బోర్డు ప్రకటించింది కానీ పని మొదలు పెట్టారని తెలుస్తుంది. మరి అనేక దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలో అందరూ పరిచయం ఉన్న వ్యక్తిని మరి ఈరోజు నిజామాబాద్ రావడం, ప్రత్యేకంగా వ్యవసాయానికి సంబంధించిన కార్యక్రమం రావడం నాకు ఎంతో సంతోషం, సంతృప్తి అని చెప్పి నేను మనం చేస్తాను. నేను ముందుగా ఈరోజు మాట్లాడిన నాయకుల విషయాల మీద స్పందిస్తాను. నేను సభాముఖంగా ఒక ప్రకటన చేస్తున్నా. ఎంఎస్పి విషయంలో కానీ బోనస్ విషయంలో కానీ ఈ రోజు వరకు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎవరికి పెండింగ్ ఉన్నా 2 రోజుల్లో మీకు పైసలు వచ్చే విధంగా నేను చర్యలు తీసుకుంటానని చెప్పి సభాముఖంగా మనం చేస్తున్నాను. ఈ భారతదేశ చరిత్రలో మద్దతు ధరకి కొనుగోలు చేసి 2-3 రోజుల్లో డబ్బులు మీ అకౌంట్ వచ్చే ప్రభుత్వం నేటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి మనం చేస్తున్నాం. నేను ఈరోజు వచ్చిన సందర్భంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎంఎస్పి కానీ బోనస్ కానీ ఎక్కడ పెండింగ్ ఉన్నా తప్పనిసరిగా అది క్లియర్ చేస్తానని చెప్పి నేను సభాముఖంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కూడా ఎంతో ఉపయోగపడే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు గత ప్రభుత్వం ఆపేసిన విషయం కూడా మీకు మనం చేస్తూ, గత ప్రభుత్వం ఏమన్నారు, నేను ఎక్కువ రాజకీయ విమర్శలు పోకుండా వాస్తవాలు చెప్పాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో 10 ఏళ్లలో 1.81 lakh crores, 1.81 lakh crores ఖర్చు పెట్టి ఇరిగేషన్ లో నామమాత్రం పనిచేసిండ్రు. ఎక్కడా పెద్దగా ఆయకట్టు సృష్టించలేదు గత ప్రభుత్వం చెప్పక తప్పదని చెప్పాలని చేస్తున్నారు. వాళ్ళ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు మొదలుపెట్టినప్పుడు మేడిగడ్డ బ్యారేజ్ 100 మీటర్ల హైట్లో కడతామని, తుమ్మడి దగ్గర యథావిధిగా 148 హైట్లో కడతామని చెప్పి హామీ ఇచ్చి పనులు మొదలుపెట్టిండ్రు. గత 10 ఏళ్లలో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్కి తట్టెడు మట్టి పని కూడా చేయలేదు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకి ఎంతో ఉపయోగపడే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు 1-2 నెలల్లో పనులు మొదలుపెట్టి మా టైంలో మా టర్మ్లో మేము పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా నేను మాటిస్తున్నాను. అదేవిధంగా మిత్రులారా, షబీర్ అలీ గారు కోరినట్టుగా 22 కోట్లు ఒక ప్యాకేజీకి పెండింగ్ ఉన్నాయని అది వెంటనే విడుదల చేస్తామని చెప్పి కూడా నేను మనం చేస్తున్నా.
రాకేష్ రెడ్డి గారు చెప్పిండ్రు, ఎక్కడో కొన్ని చోట్ల గన్ని బ్యాగ్స్ లేవని. రాష్ట్రంలో సరిపోను స్టాక్ ఉంది. ఎక్కడన్నా అధికారుల నిర్లక్ష్యం వల్ల బస్తాలు గన్ని బ్యాగ్స్ చేరకుంటే వెంటనే అధికారులను సస్పెండ్ చేస్తే చెప్పి సభాముఖంగా మనం చేస్తున్నా. ఈ రాష్ట్రంలో ఏ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో గన్ని బ్యాగ్స్ కొరత ఉండడానికి వీల్లేదు. జిల్లా కలెక్టర్లకు విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మీరు ఒకసారి రివ్యూ చేసుకుని ఎక్కడ గన్ని బ్యాగ్స్ కానీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కి ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ షార్టేజ్ ఉన్నా 24 గంటల్లో మీకు ఆ షార్టేజ్ పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా మానేస్తున్నాము. అదేవిధంగా మరి మహేష్ గౌడ్ గారు వారి ఈ నిజాం సాగర్ ఎస్ఆర్ఎస్పి గురించి మాట్లాడారు. ఈరోజు సభాముఖంగా నేను మాటిస్తున్నా, నిజాం సాగర్ ఒక గొప్ప ప్రాజెక్ట్, గొప్ప చరిత్ర ప్రాజెక్ట్. అసలు ఎవరు ఊహించని సమయంలో అంత పెద్ద మరి ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టిన ఘనత ఆ రోజుల్లో పాలకులు. నిజాం సాగర్ ప్రాజెక్టు, అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి పూర్తి స్థాయిలో డీసిల్టేషన్, డీసెడిమెంటేషన్ పూర్తి చేస్తాము. ఈ నెలాఖరులోపు టెండర్స్ పిలుస్తాము. కొన్ని లక్షల ఎకరాల అదనపు ఆయకట్టు తప్పనిసరిగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో నీరు పారే విధంగా మేము చేస్తాము, చర్యలు తీసుకుంటామని చెప్పి సభాముఖంగా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మాజీ ఇరిగేషన్ మినిస్టర్ సుదర్శన్ రెడ్డి గారు కోరినట్టుగా ప్యాకేజ్ 20, ప్యాకేజ్ 21, ప్యాకేజ్ 22 గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం చెందిన తప్పనిసరిగా పనులు చేపట్టి పూర్తి చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా నేను మాటిస్తున్నా. అదేవిధంగా భూపతి రెడ్డి గారు కోరినట్టుగా మరి గుప్తా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ లో కొన్ని బ్యాలెన్స్ వర్క్స్ ఉన్నాయి, తప్పనిసరిగా అది కేవలం 2-3 కోట్లు అని చెప్పి తప్పనిసరిగా అది పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నా. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఫైనాన్షియల్ వయబిలిటీ ఉంది, టెక్నికల్ వయబిలిటీ ఉంటే మరి మీరు కోరినట్టుగా చెక్ డ్యామ్స్ కూడా మంజూరు చేస్తామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాం. మిత్రులారా, మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం మహేష్ గౌడ్ గారు చెప్పినట్టుగా రైతులు మీరు పెద్ద సంఖ్యలో మమ్మల్ని ఎన్నుకున్నందుకే మేము ఇక్కడ కూర్చున్నాం. ఏనాడు మర్చిపోము, ఈ ప్రభుత్వం రైతు పక్షపాతంగా వ్యవసాయానికి అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటామని చెప్పి నేను మరోమారు మనం చేస్తున్నాం.
ఇరిగేషన్ విషయంలో తక్కువ ఖర్చులో ఎక్కువ ఆయకట్టు సాగులో వచ్చే విధంగా, ఎక్కువ నీరు ఇచ్చే విధంగా మేము నిరంతరం చర్యలు తీసుకుంటామని చెప్పి మనం చేస్తున్నాం. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, గత ప్రభుత్వంలో కాళేశ్వరంలో 1,00,000 కోట్లు ఖర్చు పెడితే వాళ్ళ సమయంలోనే నిర్మాణం మొదలుపెట్టిండ్రు, వాళ్ళే డిజైన్ చేసిండ్రు, వాళ్ళే నిర్మాణం చేసిండ్రు, వాళ్ళ సమయంలోనే కూలిపోయిన విషయం కూడా నేను మనం చేస్తున్నాం. మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోయిన తర్వాత, మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం బ్యారేజ్ కూలిపోయిన తర్వాత, నిరుపయోగం జరిగిన తర్వాత 1,00,000 కోట్లు మనని, మన పిల్లల్ని, వాళ్ళ పిల్లల్ని తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చి కట్టిన ఈ ప్రాజెక్టు కూలిపోయిన తర్వాత మరి వాళ్ళు మాట్లాడుతుంటే ఏమన్నా అర్థం కావడం లేదు. ఈ ప్రాజెక్టు నిరుపయోగంగా ఉండగా తెలంగాణ రాష్ట్రంలో గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో వానాకాలం పంటలో కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయి ఉండగా 66.7 లక్షల ఎకరాల్లో రికార్డు స్థాయిలో 153.5 లక్షల మెట్రిక్ టన్నులు వరి ధాన్యం పండించిన విషయం ఆ ఘనత మీకే దక్కిందని చెప్పి మనం చేస్తున్నాం. స్వతంత్ర భారతదేశంలో ఏ పంటలో కూడా, ఏ రాష్ట్రంలో కూడా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా, తెలంగాణలో కూడా అంత పంట పండలేదని చెప్పి మనం చేస్తున్నాం. మరి కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయి ఉండగా వానాకాలంలో 153.5 లక్షల మెట్రిక్ టన్నులు పంటే ఇప్పుడు యాసంగి పంటలో 57 లక్షల ఎకరాల్లో 127.5 లక్షల మెట్రిక్ టన్నులు వరిధాన్యం పండింది. అంటే స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండని విధంగా ఈరోజు తెలంగాణలో వానాకాలం యాసంగి పంట కలిపి 281 లక్షల మెట్రిక్ టన్నులు వరి ధాన్యం పండించిన ఘనత మీ అందరిది, మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మనం చేస్తున్నాం. ఇది భారతదేశంలోనే ఒక రికార్డు. మీడియా మిత్రులారా, ఈ అంకెలు మీరు ప్రత్యేకంగా రాసుకోవాలి. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వానాకాలం పంట, యాసంగి పంట కలిపి స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండని విధంగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా పండని విధంగా 281 లక్షల మెట్రిక్ టన్నులు వరి ధాన్యం తెలంగాణలో పండిన విషయం వరి రైతులకి మేము అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు పండించిన వరి పంటని ప్రతి గింజకి దొడ్డు రకానికి ఎంఎస్పి 2300, సన్న రకాలకి 2300 ప్లస్ బోనస్ 500 రూపాయలు మేము ఇచ్చి తీరుతామని చెప్పి సభాముఖంగా మనం నేను చాలా కాలం రాజకీయాల్లో ఉన్నా, నేను 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీ చేసిన వరుసగా. కానీ ఇప్పుడు మనం ప్రభుత్వం పండిస్తున్న ధాన్యం చాలా సిస్టమాటిక్గా, పకడ్బందీగా, సమర్థవంతంగా మనం చేస్తున్న కొనుగోలు ప్రక్రియ గతంలో ఏ ప్రభుత్వం చేయలేదని చెప్పి మనం చేస్తున్నా. రాష్ట్రంలో పండించిన వరి ధాన్యం చివరి రైతు చివరి గింజ కొనే వరకు, ప్రొక్యూర్మెంట్ చేసే వరకు మన ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి మనం చేస్తున్నాం. మిత్రులారా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మేము జిల్లా కలెక్టర్ చెప్పినాం, ఎన్ని అవసరమైతే అన్ని ప్రొక్యూర్మెంట్ సెంటర్స్, కొనుగోలు కేంద్రాలు తెరవాలి, సిబ్బందికి ట్రైనింగ్ ఇవ్వాలి, అవసరమైన మౌలిక సదుపాయాలు టార్పాలు కానీ, గని బ్యాగులు కానీ, మెజరింగ్ ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఎక్కడన్నా లోపాలు జరిగితే మీరు నేరుగా నాకు తెలియజేయండి, చర్యలు తీసుకుంటామని చెప్పి మనం చేస్తాం. మిత్రులారా, మరో అద్భుతమైన పథకం గురించి చెప్పాలి. వానాకాలం పంటలు పండిన సన్న రకాలకి మన ప్రభుత్వం 500 రూపాయలు బోనస్ ఇచ్చి ఆ వడ్లని మిల్లింగ్ చేయించి భారతదేశంలోనే మొదటిసారి, ఇది జాగ్రత్తగా కాదు, భారతదేశంలోనే మొదటిసారి నిరుపేదలకి, లోవర్ మిడిల్ క్లాస్ కి సన్న రకం బియ్యం, మంచి క్వాలిటీ సన్న రకం బియ్యం ఇచ్చే ప్రభుత్వం మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి మనం చేస్తున్నాం. ఈ భారతదేశంలో 29 రాష్ట్రాల్లో ఎక్కడ కూడా మంచి క్వాలిటీ సన్న రకం బియ్యం ఇవ్వడం లేదని చెప్పి మనం చేస్తున్నాం. గతంలో ఏం జరిగేది? సంవత్సరానికి ఈ దొడ్డు రకం బియ్యం ఇస్తూ కోర్స్ గ్రెయిన్స్ ఇస్తూ 10,665 కోట్లు ప్రభుత్వాలు ఖర్చు పెట్టింది. కానీ దురదృష్టవశాత్తు ఆనాడు రాష్ట్రంలో 2,81,00,000 మందికి ప్రతి ఒక్కరికి దొడ్డు రకం బియ్యం 6 కిలోల బియ్యం ఉచితంగా ఇచ్చింది. కానీ మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో వచ్చే బియ్యం, గతంలో ఇచ్చే దొడ్డు బియ్యం 70 నుంచి 80% జనం తినకపోయేవారు. లబ్ధిదారులు అమ్ముకోవడము, రేషన్ డీలర్ అమ్ముకోవడము, అక్రమ వ్యాపారాలకి దందాలకు దోహదపడే విధంగా సిస్టమ్ ఉండేది. రీసైక్లింగ్ జరిగేది, కోళ్ళ ఫారాలకు అమ్ముకునేది, బీర్ కంపెనీలు అమ్ముకునేది, రకరకాలుగా జరిగిన ఆ వ్యవస్థని ఫుల్ స్టాప్ పెట్టి మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు భట్టి విక్రమార్క నాయకత్వంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఒక చారిత్రాత్మక మార్పు తీసుకొచ్చాము, ఒక విప్లవాత్మక మార్పు తీసుకొచ్చాము.
భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా 84% జనాభాకి కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమం, సన్నరకం బియ్యం 3,10,00,000 మందికి మరి మన ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న విషయం మీ అందరికీ తెలుస్తుంది. ఎక్కడ లేనిది భారతదేశంలో ఎక్కడ లేని వ్యవస్థ. మరి ఈ సన్న బియ్యం పంపిణీ వ్యవస్థ ఎంత ఖర్చైనా సరే మన ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మరి 84% జనాభాకి 3,10,00,000 మందికి కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమం చేస్తున్నది మీరు గమనించాలి, అది ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి మీ అందరికీ నేను చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాను. మరి చివరిగా మిత్రులారా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా గొప్ప జిల్లా, అద్భుత చరిత్ర జిల్లా. ఇక్కడ రైతులు చైతన్యవంతులు, రాజకీయం కూడా అన్ని విధాలుగా చైతన్యం ఉన్న జిల్లా. ఈ జిల్లా నుంచి గొప్ప గొప్ప వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏలింది. మరి ఈ జిల్లాలకి రావడం, మీ అందరితో కొంత సమయం గడపడం నాకు ఎంతో సంతోషం, సంతృప్తి మనం చేస్తూ, ఇరిగేషన్ విషయంలో, కొనుగోలు విషయంలో, రేషన్ విషయంలో మరి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఈరోజు మీ ప్రజాప్రతినిధులు మాట్లాడిన విషయాలన్నీ జాగ్రత్తగా గమనించినాం, నోట్ చేసుకున్నాం. తూచా తప్పకుండా మేము ఇచ్చిన మాట నెరవేరుస్తామని చెప్పి మాట ఇస్తూ ముగిస్తున్నాను. జై హింద్, ధన్యవాదాలు.
మీ అమూల్యమైన సందేశానికి ధన్యవాదాలు.